రెండు చేతులు ఉన్నాయి కదా అందరికీ. ఒక్కసారి భూపేంద్ర యాదవ్ గారు గట్టిగా చప్పట్లు కొట్టానా లేదా? గట్టిగా గట్టిగా. ఈడను ఒక్కసారి చప్పట్లు కొట్టమని కొట్టు కొట్ట కొట్టబడుతుంది. కేసీఆర్ సార్ మీటింగ్ లో ప్లీజ్ ఆగా చిన్న ఆగా ప్లీజ్ కొట్టండి, ప్లీజ్ కొట్టండి, ఎవరు కొడుతున్నారు?
దయచేసి అందరు కూర్చోండి ప్లీజ్.
అందరు వీక్తున్నారు.
కూర్చోండి,
అవునా కాదా? అవునా కాదా?
ఎవరు కూడా నిలబడు ప్లీజ్, దయచేసి ప్లీజ్, ఎవరు కూడా.
నర్స్ నర్సాపూర్ ఆగే ప్రేమేంద్ర నాగే నర్సాపూర్ గడ్డకంత పౌరుషం ఉందన్న. రాంగరాంగ తమ్ముళ్ళు కలిసిర్రు, ఆపినంత సెల్ఫీ దిగిర్రు. సెల్ఫీ దిగి రక్తం సలసల కారుతుందన్న. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా అప్పుడు కేసీఆర్ కు గట్టిగా గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నర్సాపూర్ వాళ్ళు చెప్పినట్టు అన్ని మారుతాయన్న. అవునా కదా? ఒకప్పుడు నక్సలైట్ల గడ్డ ఇది, అవునా కదా? మా సింగపూర్ గోపి వాళ్ళ నాన్న మీద నక్సలైట్లు హత్య చేసే ప్రయత్నం చేసారు, కాళ్ళు చేతులు నరికేసారు. అయినా కూడా జెండా ఇష్టపెట్టలే. ఇట్లా తెలంగాణ చాలా మంది నక్సలైట్లను కొట్లాడి మనకి కేసీఆర్ గింతగాడు కేసీఆర్ అయ్యేది పీకేది. బాడీలో బాడీలో బుల్లెట్ దిగినా కూడా రామచంద్రరావు గారు భారత్ మాతాకి జై అన్నాడు అన్న, పారిపోలే. అందుకే తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆగే ఆగే మీరు పక్క జరుగుతున్నా అని పక్క ప్లీజ్ పక్క రావట్లేదు తొందర. ఎందుకంటే నేను కూడా భూపేంద్ర యాదవ్తో నేను కూడా పోవాలి కాబట్టి ఒక్క రెండు నిమిషాలు మా బాధ చెప్పుకొని పోతాను. అంటే కొంచెం మాట్లాడాలి, ఎందుకంటే రాజేంద్ర అన్న మాట్లాడాలి, లక్ష్మణ్ గారు మాట్లాడాలి, అందరు మాట్లాడాలి, చాలా మంది మాట్లాడేది కాబట్టి కేసీఆర్ యొక్క ఈ నీచపు నికృష్టపు అరాచక అవినీతి కుటుంబ రజాకర్ల పాలనకు వ్యతిరేకంగా అవి నచ్చక అది మెచ్చక నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో, దేశం ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏ విధంగా ముందుకు పోతుందో, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం నమ్మి ఈ రోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నటువంటి మా సోదరుడు మురళీ యాదవ్ గారికి, వారి సతీమణి శ్రీమతి రాజమణి గారికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరఫున హృదయపూర్వక స్వాగతం పలుకుతూ వాళ్ళంటి చాలా మంది నాయకులు వస్తున్నారన్న, వస్తారా లేదా అందరూ? ఇవి కట్టి బ్యాక్ టీఆర్ఎస్ పార్టీ ఎవరు ఉంటారు? బిఎస్ పార్టీ అది. వర్షం పడ్డదా ఏడా? ఏదో మంత్రం వేసినట్టు మంత్రంగా అయిపోయింది కేసీఆర్ మధ్య. ఓం భూత పిశాచమా రా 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 అంటాడట. ఆయన వచ్చి ఆ భూత పిశాచం ఆవహించింది సార్ను. అందుకే వర్షం ఆగు అంటే ఆగుతుందట, పడు అంటే పడుతుందట. ఆ సినిమాలో అంబరీష్ పురి తెలుసా ఆయన ఓం భీం ఫట్ అంటాడు అన్నట్టు అని వ్యక్తి అన్నాడు. ఇప్పుడు తెలంగాణలో అంబరీష్ పురి అయిపోయారు కేసీఆర్.
ముఖ్యమంత్రి ఆయన పాలించాయంటే మంత్రగాడికి చేతిలో పేరు, మంత్రగాడే పేరు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కాదు, మాంత్రికుడు. అందుకే ఫామ్ హౌస్ ఇట ఉంటుందా? ఫామ్ హౌస్ ఇట ఉంటుందా? పోంగా జాగ్రత్తగా అన్ని నిమ్మకాయలు పడుతున్నాడు ఆడ. నేను చెప్పిన టీఆర్ఎస్ వాళ్ళకి చెప్పిన, ఏ బాబు వాళ్ళ భార్యలకు చెప్పిన, ఏ వాళ్ళ తల్లు అక్క మీ ఎమ్మెల్యేలు మంత్రుల ఫామ్ హౌస్ కొనేయకండి, నల్ల పిల్లలు కొంటున్నాడ సారు అని నిమ్మకాయలు చేతిస్తున్నాడు, ఆయనతో ఉన్న కొంప మునుగుతుందని చెప్పి చాలా మందికి చెప్పిన. నిజమే, నేను అబద్ధం ఆడతలేను. టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చాలంటే ఆ మంత్రిగాడు చెప్పినట, ఏ నువ్వు టీఆర్ఎస్ ను టీఆర్ఎస్ చూస్తే ఆయన నీ ఖేల్ ఖతం, దుకాణం బంద్, ఇంట్లో వండుడు అవుతుంది. అందుకే బంద్ చేయంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ మార్చేయండి. ఆ సచివాలయం పోకు అంటే పోడు బంద్ చేసాడు. మళ్ళీ చెప్పినాడు పోయి, ఏమే సార్ మాంత్రికుడు అడిగాడు, నువ్వు సచివాలయం పోవద్దంటే పోలేదు నేను. మరి పోకుండా మొత్తం డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది, బీజేపీ వాళ్ళు పెరుగుతారు, మేము తగ్గుతున్నాం అంటే లే సచివాలయం వైబ్రేషన్స్ ఇంకా నీ మీద పడతాయి అంటే సచివాలయం కూలగొట్టినాడు, అదే కూలగొట్టినాడు. ఇక రేపు కనుక ఈ తెలంగాణ రాష్ట్రముని ఆ మాంత్రికుడు వచ్చి ఆయన చేతిలో పెట్టమంటే కేసీఆర్ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆ మాంత్రికుని చేతిలో పెట్టి పీకినా గతి లేదు. అందుకే మన చిప్ప చేతికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేయడు, ఆయనతో ఏం కాదు. కాబట్టి వాళ్ళు నర్సాపూర్ ప్రజలు ఆలోచించాలి. రాంగరంగ రగానే చెప్పిండు ఇప్పుడే డబుల్ బెడ్రూమ్ చూసినా ఎంతమందికి వచ్చానా డబుల్ బెడ్రూమ్ లేడా? మరి డబుల్ బెడ్రూమ్ ఏం చేస్తాడే? మళ్ళా గిట్నే నర్సాపూర్ లో ఎన్నికలప్పుడు మీటింగ్ పెడతాడు, ఒక ప్రొసీడింగ్ కాపీ కింద చూపెడతాడు. చూపెట్టి ఏం చేస్తాడు? ఒక్కరికి ఇస్తాడు. ఒక్కరికి ఇచ్చి మళ్ళా మాకు కారు గుర్తుకు ఓటేస్తేనే అన్ని డబుల్ బెడ్రూమ్లు ఇస్తాడు. మరి రిపోర్టర్ సోదరులు విలేకరులు వాళ్ళకు కూడా ఇస్తాడు. ఇచ్చిండా అన్న మీకు? ఇచ్చిండా అన్న? విలేకరులు చెప్పాలి. డబుల్ బెడ్రూమ్ ఎవ్వరు అంతా గబ్బేసి పడతారు, సినిమా చూపెడతారు, అవి చూపెట్టి ఓట్లు వేసుకుంటాడు, మా మళ్ళీ లా పత్తాలు కూడా పోతాడు. రుణమాఫీ జరిగిందా ఎవరికైనా? ఒక్కరికి ఒక్కరికి ఒక్క రైతు బంధు ఇచ్చి అన్ని సబ్సిడీలు బంద్ చేస్తాం మురుకు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈ నర్సాపురంలో ఎనిమిది సంవత్సరాలు ఎవరికైనా నష్టపోయిన రైతులకు ఒక్కరికైనా ఒక్క పైసా ఇచ్చినా ఒక్కసారి చెప్పండి, ఇచ్చినా ఎవరికైనా? ఇలా పంజాబ్ లో పోయి మాత్రం మూడు లక్షల రూపాయలు పోటీగాడు తోపుగాడు తీసుకున్నారు, కానీ జేబుకైనా ఫామ్ ముద్ర కొట్టాడు తీసుకుపోయి ఇక పంజాబ్ లో మూడు లక్షలు ఇచ్చేసి. కానీ ఈ నర్సాపూర్ రైతులు ఏం పాపం చేసినా టీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపించారన్న. కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఒక్క రైతులు కనీసం నర్సాపూర్ లో ఆదుకునే ప్రయత్నం చేయలే. లక్ష ఎకరాలకు నిలుస్తాను ముఖ్యమంత్రి ముప్పై వేల కోట్ల రూపాయలతో పూర్తి చేసిన కాళేశ్వరాన్ని లక్ష ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టి లక్ష రూపాయల లక్ష కోట్ల కమిషన్ దొబ్బిపోయి ఇవాళ ఫామ్ హౌస్ కు నీళ్లు తెచ్చుకోండి తప్ప ఈ నర్సాపూర్ లో ఒక్క ఎకరం కూడా నీళ్లు ఇవ్వాలనే విషయాన్ని ఒక్కసారి రైతాంగం గుర్తుంచుకోవాలి. అనేక కంపెనీలు ఉన్నాయి, అనేక ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఈ నర్సాపూర్ లో యువత బాగున్నారు. కనీసం ఒక్కరికన్నా ఒక్కరికన్నా ఉద్యోగాలు ఇచ్చిందా ఒక్కసారి నర్సాపూర్ లో యువత ఆలోచించాలి. ఒక్కరికైనా నిరుద్యోగ వృత్తి ఇచ్చిందా ఒక్కసారి ఈ నర్సాపూర్ లో యువత ఆలోచించాలి. కనీసం జీతాలు ఇవ్వలేని పరిస్థితి, ఫస్ట్ నాడు జీతాలు ఇవ్వలేని పరిస్థితి, ఫస్ట్ నాడు జీతాలు ఇస్తావా ఇవ్వని చెప్పి ఇలా భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తే తప్ప ఉద్యోగులకు ఉపాధ్యాయులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. కానీ మనకు చిప్ప చేతికిచ్చిన కేసీఆర్ సార్ మాత్రం కోటీశ్వరుడైనా. మా గాదైనా చెప్పింది, అలా గాదైనా తెలుసు కదా, గాదైనా గాదైనా ఉద్యమకారుడైనా గట్టిగా చప్పట్లు కొట్టాలని అన్నకు. ఇప్పటికి కూడా అనేక మంది ఆ పేద పిల్లలను తీసుకుపోయి వాళ్ళకు చదివిస్తున్నాడు, వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పిస్తాడు, వాళ్ళని సాదుకునే ప్రయత్నం చేస్తాడు. కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామన్నా బంగారు తెలంగాణ పేరుతో ఒక బీటీ బ్యాచ్ ఇలా ముఖ్యమంత్రి సంకలేసుకొని కోట్ల రూపాయలు సంపాదిస్తున్నా. నేను ఈ కేసీఆర్ కేసీఆర్ ముఖ్యమంత్రి ఉద్యమం చేస్తున్నప్పుడు ఆ ప్రచార రథంలో నేనే ఉన్నా. ఆ రథంలో కూర్చుంటే ఫైనాన్స్ వాడు వచ్చిండు, వచ్చి ఏమే ఈ రథానికి కేసీఆర్ ఫైనాన్స్ పైసలు కడతారని చెప్పి ఆ రథాన్ని గుంజుకపోయినట రథం కూడా. కేసీఆర్ గారు మంజీరా గ్రామీణ బ్యాంక్ వాళ్ళు వచ్చినట. మంజీరా గ్రామీణ బ్యాంక్ వాళ్ళు వచ్చి కేసీఆర్ గల్లబట్టి కింద దించి కారు గుంజుకపోయినట. మరి అప్పుడు ఒక్క రూపాయి బ్యాంకు లోను కట్టని కేసీఆర్ కేసీఆర్ కుటుంబం ఇలా దుబాయ్ లో, మస్కట్ లో, అమెరికాలో, లండన్ లో, అక్కడ ఇక్కడ దేశాల్లో ఏ విధంగా పెట్టుబడులు పెట్టి లక్షల కోట్లు కేసీఆర్ కుటుంబం సంపాదించుకుందో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు. కేవలం కేసీఆర్ కేసీఆర్ కుటుంబం బాగుపడి తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ పేదోడు బాగుపడాలనే విషయాన్ని ఒక్కసారి తెలంగాణ సమాజం గుర్తుంచుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ కేసీఆర్ గడీల పాలనకు బద్దలు కొట్టి ఈ కేసీఆర్ కుటుంబ పాలనను ఈ తెలంగాణ రాష్ట్రంలో అంతమొందించి ఈ కేసీఆర్ కబంధ హస్తాల్లో బందీ ఉన్న ఆ తెలంగాణ తల్లిని బంధ విముక్తురాలు చేయడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల వల్ల ఈ మహా సంగ్రామ యాత్ర, praja sangrama yatra ద్వారా ఈ తెలంగాణ ప్రజల్లో కూడా చైతన్యం కలిగించడానికి మీ ముందుకు వస్తున్న తరుణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గజ గజ వానికి ఇలా ప్రజా సంగ్రామ యాత్ర అనుకుంటాడు. ముఖ్యమంత్రి ప్రశ్నించే వాడిని జైలు. అడ్డగునే వారిని అక్రమ కేసులు పెట్టి, పీడీ యాక్టులు పెట్టి జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. దేశం కోసం, ధర్మం కోసం, సమాజం కోసం పనిచేసే నాయకులను పీడీ యాక్టులు పెట్టి జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తే జైళ్లకు భయపడే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. పీడీ యాక్ట్లకు భయపడే కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదు. జైళ్లకు వెళ్ళోళ్ళం, లాఠీ దెబ్బలు తిన్నోళ్ళం, బుల్లు రప్ప బుల్లెట్లు గుండెలు తీసుకున్నా కూడా మా సిద్ధాంతం కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం, కాషాయపు జెండా కోసం, కమలపు జెండా కోసం ఉద్యమించే కార్యకర్తలు తప్ప టీఆర్ఎస్ పార్టీ నాయకులకు పారిపోయే పిరికి పందాల పార్టీ భారతీయ జనతా పార్టీ కాదన్న విషయాన్ని కేసీఆర్ గుర్తుంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అందుకే తెలంగాణ రాష్ట్రంలో ఈ గడీల పాలన బద్దలు కొట్టి పేదోళ్ల రాజ్యం కోసం భారతీయ జనతా పార్టీ చేస్తున్న ఈ ప్రజాస్వామ్య నిర్మాణం, ప్రజాస్వామ్య తెలంగాణ నిర్మాణం కోసం మేము చేస్తున్న పోరాటంలో మీరందరూ భాగస్వామ్యం కావాల్సిందా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మా మురళీ యాదవ్ గారు, వారి సతీ సతీమణి శ్రీమతి రాజమణి గారు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంలో ఇంత పెద్ద ఎత్తున వర్షం పడ్డా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి నర్సాపూర్ ప్రజలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. భారత్ మాతాకి జై. శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.